అల్లూరి సీతారామరాజు జిల్లాలో గంజాయి పంటను ధ్వంసం చేశారు జిల్లా పోలీసులు. డ్రోన్ ద్వారా గంజాయి పంటను గుర్తించిన అధికారులు గ్రామస్తుల సహకారంతో ధ్వంసం చేశారు. గంజాయి పండించినా రవాణా చేసినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. గంజాయి సాగు చేస్తున్న వారి వివరాలను పోలీసులు సేకరిస్తున్నారు. రైట్, అల్లూరి సీతారామరాజు జిల్లాలో గంజాయి పంటను ధ్వంసం చేశారు జిల్లా పోలీసులు. ఆ విజువల్స్ కూడా మనం క్లియర్ గా చూస్తున్నాం. డ్రోన్ అనేది ఇదివరకు చాలా మితంగా యూజ్ చేసే వాళ్ళం. ఇప్పుడు గంజాయి ఎక్కడ పండిస్తున్నారు ఏంటి అనే వివరాలను కూడా డ్రోన్ సహాయంతో గుర్తించినట్టుగా తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ద్వారా తెలుసుకుందాం. రైట్ రాజు, డ్రోన్ సహాయంతో అక్కడ గంజాయి పండిస్తున్నారు అని చెప్పి పోలీసులు గుర్తించి పూర్తిగా అది ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. కానీ ఆ ల్యాండ్ ఎవరిది, ఎవరు పండిస్తున్నారు, ఏంటని వివరాలు సేకరించారు, వారి మీద యాక్షన్ తీసుకున్నారా?
ఎస్ సార్, ఏదైతే ఇటీవల మారుతున్న కాలంతో పాటు టెక్నాలజీ కూడా పోలీస్ శాఖ అయితే వినియోగించుకోవడంలో ముందుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఏజెన్సీలోని ఒకవైపు ఏఓబి ప్రాంతంలో మావోయిస్టుల కోసం కూడా డ్రోన్లు వినియోగిస్తున్న నేపథ్యంలోనే తాజాగా అల్లూరి సీతారామరాజు జిల్లా మన్యం జిల్లాలో అయితే దట్టమైనటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిశిఖర ప్రాంతాల్లో గుట్టుచప్పుడు కాకుండా గంజాయి పంటను కూడా పండిస్తున్నట్టు అయితే పోలీసులు గుర్తించడం జరిగింది. ఇప్పటికే పలు సందర్భాల్లో డ్రోన్ల ద్వారా కూడా ఉన్నటువంటి గంజాయి పంటను గుర్తించి ధ్వంసం చేసిన పోలీసులు తాజాగా ముంచింగిపుట్టు పోలీస్ స్టేషన్ పరిధిలోని వనగమ్మ పంచాయతీకి సంబంధించి సంగడ, దబ్బగూడ గ్రామాల్లో, అంటే ఇవి దట్టమైనటువంటి అడవుల్లో కొండ శిఖర కొండ మీద ఉన్నటువంటి గ్రామాలు, వీటిని గుర్తించాలంటే కూడా చాలా కష్టమైన పరిస్థితి. ఇప్పుడు డ్రోన్ టెక్నాలజీ వచ్చిన తర్వాత వాటి వినియోగంతో ఈ గంజాయి పంటను గుర్తించడం కూడా పోలీసులకైతే ఒక ఈజీగా మారిందని చెప్పుకోవచ్చు. దీంతో గంజాయి పంటను అయితే ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది గుర్తించి వాటికి సంబంధించి కూడా ధ్వంసం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గంజాయి పంట మొక్క దశలో ఉన్నప్పుడైతే గుర్తించడం కష్టం జరుగుతుంది. సుమారు అడుగు ఎత్తు మేర పెరిగిన తర్వాతనే వీటిని కూడా గుర్తించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఇటీవల జీమాడుగుల మండలంలో కూడా దాదాపు 15 ఎకరాల్లో అయితే గంజాయి పంటను ధ్వంసం చేసిన పోలీసులు తాజాగా ముంచింగిపుట్టు పోలీస్ స్టేషన్ పరిధిలో ఇప్పుడు దబ్బగూడ సంగడ ప్రాంతాల్లో కూడా గంజాయి పంటని గుర్తించారు. అయితే ఈ స్థలాలు ఎవరివి అనేది అయితే ఇక్కడ స్పష్టమైనటువంటి ఆధారాలు అయితే ఉండవు. ఎందుకంటే ఇదంతా కూడా అటవీ ప్రాంతం, మరోవైపు అటవీ శాఖ అధికారుల ఆధీనంలో ఉంటుంది. గిరిజనులు అయితే పోడు వ్యవసాయం చేసుకోవడానికి వీటిని వినియోగించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో దాదాపు 4 ఎకరాల్లో ఉన్నటువంటి పంటను గుర్తించి పోలీసులు, రెవెన్యూ, అదేవిధంగా ఫారెస్ట్ అధికారులు అయితే ఈ పంటను అయితే ధ్వంసం చేయడం జరిగింది. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి సంగడ, దబ్బగూడ గ్రామాలకు చెందిన గిరిజనులతో మాట్లాడడం కూడా జరుగుతుంది. ఎవరు ఈ పంటను పండిస్తున్నారు అనే దాని మీద అయితే పోలీసులు విచారణ మొదలు పెట్టడంతో పాటు వీళ్ళకి పునరావాసం కల్పిస్తాం, గంజాయి పంటకు దూరంగా ఉండండి అంటూ కూడా వాళ్ళకైతే సూచనలు చేస్తూ మరోవైపు కేసులు కూడా పెడతామని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గిరిజనులు అంటే అమాయక గిరిజనులు వీళ్ళని వేరే వాళ్ళు ప్రలోభ పెట్టి పంట పండించేందుకు పురిగొలుపుతున్నట్టుగా కూడా స్థానికులు అయితే చెప్తున్న పరిస్థితులుగా ఉన్న నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా గంజాయి పంటను ధ్వంసం చేయాలని, అదేవిధంగా గంజాయి రవాణా చేస్తున్న వాళ్ళపై ఉక్కుపాదం మోపుతామంటూ కూడా చెప్తున్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో ముఖ్యంగా ఈ డ్రోన్ సాయంతో అయితే ఇప్పుడు గంజాయి పంటను అయితే గుర్తించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ముందుగా పంటను ధ్వంసం చేసే కార్యక్రమాన్ని అయితే పోలీసులు చేపట్టారని చెప్పుకోవచ్చు. ఇక గంజాయి రవాణా చేస్తూ దొరికినటువంటి వారి ఆస్తులు కూడా జప్తు చేస్తామంటూ సాక్షాత్తు రాష్ట్ర హోంమంత్రి కూడా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏదైతే అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లాలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే పోలీసులు జల్లెడ పడుతూ గంజాయి ధ్వంసానికి, అదేవిధంగా గంజాయి రవాణా అరికట్టడానికి అయితే చర్యలు చేపడుతున్నట్టుగా తెలుస్తుంది. హర్ష.